రాజకీయాలకు కొత్త భాష్యం చెబుతున్న కొణతాల. గడిచిన ఐదేళ్ల కాలంలో రాజకీయాలు చాలా మారిపోయాయి. రాజకీయం అంటే ప్రస్తుతం ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం, వ్యక్తిగత దూషణలు చేయటం, మరికొంతమంది అయితే బూతులు కూడా మాట్లాడే స్థాయిలో రాజకీయాలు మారిపోయాయి.
ఒకప్పుడు రామకృష్ణ గారిని గెలిపించిన కార్యకర్తలు కూడా పట్టించుకోకుండా పదిహేను సంవత్సరాలు అలిగి విశాఖపట్నం వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి, నేను కొత్తగా వచ్చాను, మీ అందరితోనే నడుస్తాను, నాకు మూడు పార్టీల నుంచి మూడు రంగులు చొక్కా కుట్టించుకుంటానని చెప్పి ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్క రంగు నుంచి మూడు చొక్కాలు కుట్టించుకొని ఇప్పుడు మీ ముందుకు వచ్చి మళ్ళీ రంగులు వేషాలు వేస్తున్నారు.
అలాంటి పరిస్థితుల్లో జనసేన తీర్థం పుచ్చుకున్న కొణతాల రామకృష్ణ ఈ తరహా రాజకీయాలకు సెట్ అవుతారా అనే సందేహం అనకాపల్లి నియోజకవర్గ ప్రజల్లో ఒక ప్రశ్నగా మారింది. ఈ క్రమంలో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా కొణతాల పేరు ఖరారు కావడంతో పార్టీ శ్రేణుల్లో కొంత సందేహం ఏర్పడింది. కొంతకాలంగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న కొణతాల ప్రజెంట్ పాలిటిక్స్ ను ఏ విధంగా హ్యాండిల్ చేయగలరు అనే ఆలోచనలో పడ్డారు. కానీ రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న కొణతాల వీటన్నిటినీ పక్కన పెడుతూ ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు భిన్నంగా తనదైన శైలిలో రాజకీయం చేయడం మొదలుపెట్టారు. ఎన్నికల ప్రచారం మొదలైన దగ్గర నుంచి ప్రత్యర్థి పార్టీ నాయకులపై వ్యక్తిగత ఆరోపణలు, తిట్ల దండకంతో ప్రచారం ఉంటుందనుకున్న కూటమి నాయకులకు షాక్ ఇస్తూ ఎటువంటి తిట్లు, దూషణలు లేకుండా గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్తో పాటు అనకాపల్లి కూడా అభివృద్ధిలో ఎంత వెనకబడింది, అలాగే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇప్పుడున్న నాయకులు ప్రజాధనాన్ని, ప్రభుత్వ భూములను ఏ విధంగా దోచుకున్నారు, తద్వారా ఎంత అవినీతి చేశారు అనే విషయాలు ప్రజలకు వివరిస్తూ కూటమి ప్రభుత్వం అనకాపల్లిని ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, ఎలాంటి పరిశ్రమలు తీసుకువస్తుంది, యువతకు ఏ విధమైన ఉపాధి అవకాశాలు కల్పిస్తాం అనే అంశాల గురించి వివరిస్తూ ప్రచారం నిర్వహిస్తూ ఉండడం చూస్తే ప్రత్యర్థి పార్టీ నాయకులు సైతం ముక్కున వేలేసుకునే పరిస్థితి నెలకొంది.
ప్రత్యర్థులను తిట్ల దండకాలతో వాడి వేడిగా విరుచుకుపడతారు అనుకుంటే అలాంటివి ఏమీ లేకుండా క్లీన్ పాలిటిక్స్ చేస్తున్న కొణతాలను ప్రస్తుత రాజకీయ నాయకులు పాలిటిక్స్ ఎలా చేయాలి అనేది కొణతాలను చూసి నేర్చుకోవాలని కొంతమంది బాహాటంగానే చెబుతున్నారు. వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ సైతం కొణతాలపై వ్యంగ్యంగా మాట్లాడుతూ వ్యక్తిగత దూషణలు చేస్తూ ప్రచారం చేస్తున్నప్పటికీ అవేమీ తనకు పట్టవన్నట్టుగా తను అనుకున్న విధంగా ఎవరిపైనా అవాకులు చవాకులు మాట్లాడకుండా తనదైన పంతాలో ఎవరిపైనా ఎటువంటి దూషణలు లేకుండా పొలిటికల్ గా చేసిన తప్పులను ఎండగడుతూ ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్నారు. కొణతాలను చూస్తుంటే రాజకీయం అంటే ఈ విధంగా ఉండాలి అంటూ అనకాపల్లి ప్రజలు చర్చించుకోవడం కొణతాల విజయానికి తొలి మెట్టు అని చెప్పుకోవాలి.
మట్టుకు మనం అనుకున్నాం. ఈరోజు రాజధాని రైతులు కూడా ముప్పై వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతులు ఈ రోజు నడి రోడ్డు మీద ఉన్నారు. ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళ భూములన్నీ కూడా రాజధానికి ఇచ్చారు. అటువంటి రైతులకు అన్యాయం చేసి అక్కడ రాజధాని నిర్మించకుండా వాళ్ళు నానా బాధలు పడతా ఉన్నారు. వీళ్ళందరి తాలూకా కడుపు మంట ఏదో విధంగా ఈ ముఖ్యమంత్రిని దహించి వేయడం ఖాయం. రేపు జరిగేటువంటి పదమూడో తారీఖు ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రజలందరూ కూడా తిరుగుబాటుతో ఈ ప్రభుత్వాన్ని దించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సోదరులు మళ్ళు అక్కచెల్లెలు అంతా కూడా ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, ఈరోజు ఏ అభివృద్ధి కార్యక్రమం జరగట్లేదు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ మొదలుపెట్టారు. పద్నాలుగులో మొదలు పెట్టాక ఆయన కూటమి ప్రభుత్వం అప్పుడు తెలుగుదేశం బీజేపీతో కలిపి, అప్పుడు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. కానీ ఆయన ఏదైనా పదవి తీసుకున్నారో చెప్పండి ఐదు సంవత్సరాల్లో. నిజంగా ఆయన స్వార్థ చింతన ఉంటే, ఆయన అధికార దాహం ఉంటే ఆ ఐదు సంవత్సరాల్లోనే ఆయన కేంద్ర మంత్రి అయి ఉండేవారు, ఇక్కడ మంత్రి పదవి అయి ఉండేవారు.